Zaheerabad.
Zaheerabad Gali Anil Kumar, BB Patil, Suresh Shetkar.
Okay Okay.
ఇక్కడ కూడా మనం నిజామాబాద్కి వెళ్ళినప్పుడు కానీ ఇంకా పబ్లిక్తో మాట్లాడుతున్నప్పుడు కానీ ఇక్కడ కూడా కొంత మోడీ వేవ్ నడుస్తుంది. కాకపోతే ఇక్కడ గాలి అనిల్ కుమార్ నిలబడ్డాడు, zaheerabad రిలేటెడ్. kcr కూడా హరీష్ రావు తిరుగుతున్నారు.
అవును,
కానీ వాళ్ళు ఎంత తిరిగినా తిరిగినా టైర్లు అరిగిపోతున్నాయి తప్ప ఇప్పుడు గాలి అనిల్ కుమార్ కారులో గాలి కొట్టినా గాలి ఎక్కుతలేదు. పరిస్థితి మాత్రం గాలి టైర్ ఎక్కుతలేదు. అంటే టైర్లో గాలి లేకుండా కారు నడిపించాల్సిన పరిస్థితి వచ్చింది. కాబట్టి మళ్ళీ ఈయన కాంగ్రెస్ నుంచి టీఆర్ఎస్ పోయిండు. ఈయన టీఆర్ఎస్ కాదు, ఈయన కాంగ్రెస్ నుంచి టీఆర్ఎస్ పోవడం వల్ల గాలి ఎక్కుతలేదు అన్నట్టు.
కాదు కాదు తెలుసు అవును, మైనస్ పాయింట్ ఒకటే,
అంటే ఎవడు కూడా టీఆర్ఎస్ ఉన్న కార్యకర్తలు మనస్ఫూర్తిగా పనిచేస్తలేడు.
పని చేస్తలేరు అసలు.
మా సారది అయిపోయింది, మన్న అయిపోయింది అని.
ఆయన కంటే నాకు మంచి సురేష్ షెట్కర్కు మంచి పేరు ఉందన్న ఇక్కడ ముగ్గురు నాకు తెలుసు అయితే ఉన్న వాస్తవం చెప్తున్నా, మంచి పేరుంది, సామాజిక సేవాకర్త అయినా ఈయన చాలా మంచి పేరు ఉంది నాకు తెలుసు అయితే.
సురేష్ షెట్కర్కు మంచి పేరు ఉంది. అవును అవును అవును, ఉంది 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 ఉంది. బీబీ పాటిల్కు సురేష్ షెట్కర్కు మధ్యలో టఫ్ ఫైట్ ఉంటుంది.
ఇక్కడ
ఇక్కడ ఏంటంటే ఇంక సేమ్ మళ్ళీ మోడీ, ఇప్పుడు బీబీ పాటిల్ని చూసి ఓటేసే పరిస్థితి లేదు, మోడీని చూసి ఓటేసే పరిస్థితి.
మోడీని చూసి ఒకటి, కానీ ఈయననే ఇక్కడ మాత్రం సురేష్ షెట్కర్ని చూసి ఒకటి.
ఎందుకంటే ఈయన ఏంటంటే టీఆర్ఎస్ నుంచి బీజేపీలోకి రావడం, అట్లా ఈయన టీఆర్ఎస్లో ఉన్నప్పుడు ఈయన కూడా కొందరి మీద కేసులు పెట్టడం, ఇబ్బంది పెట్టడం, బీజేపీలో కూడా ఈయన కొంత సహకరిస్తలేరు, బీబీ పాటిల్ కూడా సహకరిస్తలేరు, ఈయన మీద కూడా కొన్ని అలిగేషన్స్ ఉన్నాయి.
అవును అవును అవును, సహకరిస్తలేవు. అవును అవునవును, ఉన్నాయి ఉన్నాయి ఉన్నాయి.
కానీ మోడీ మీద అలిగేషన్స్ లేవని వాళ్ళు నమ్ముతారు.
పబ్లిక్ జనాలు నమ్ముతారు.
పబ్లిక్ ఏమంటారంటే మేము మోడీని చూసి చేస్తాం, వీడు ఎవడైతే మాకేంది అనే పరిస్థితి ఉన్నట్టు మనకు కనబడుతుంది.
అవునవును
సురేష్ షెట్కర్కు మంచి పేరు ఉండడం, కొంత కాంగ్రెస్కు క్యాడర్ ఉండడం, ఈ టీఆర్ఎస్ పడిపోవడం కాంగ్రెస్కు కొంత ప్లస్ ఉంటుంది.
అవును అవును, ఫస్ట్ ప్లస్ వాళ్ళు
కానీ వీళ్ళిద్దరి మధ్యలో టఫ్ ఫైట్ ఉంటుంది.
అంటే ఫస్ట్ లీడ్లో కాంగ్రెస్ ఉందని చెప్తున్నావు ఒకటే, కానీ రెండు.
చెప్పలేం డైరెక్ట్. కానీ అభ్యర్థి మంచోడు, కానీ మోడీ మానియా కూడా పనిచేస్తుంది.
ఓకే ఓకే,
వీళ్ళిద్దరి మధ్యలో టఫ్ ఫైట్ ఉంటుంది.
అవును
ఒకవేళ బీఆర్ఎస్ వాళ్ళంతా బీజేపీ కొట్టేస్తే బీజేపీ గెలుస్తుంది.
అంతే.
బీఆర్ఎస్ వాడు బీఆర్ఎస్కి వేసుకుంటే, కాంగ్రెస్ వాళ్ళు కాంగ్రెస్కి వేసుకుంటే, బీజేపీ వాళ్ళు బీజేపీకి వేసుకుంటే కాంగ్రెస్కి వెళ్ళిపోయే ఛాన్స్ ఉంది.
కాంగ్రెస్ వెళ్ళిపోయే ఛాన్స్ ఉండదు. వాస్తవం అది, వాస్తవం అది.
ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళు కాంగ్రెస్ మొత్తం వేస్తారా, మరి వీళ్ళు వీళ్ళని వెన్నుపోట్లు పొడుస్తారా?
మరి ఇంకా రెండు రోజులు చాలా డిఫరెంట్, ఈ రోజు రేపు చాలా డిఫరెంట్ ఇంకా అదే.
ఉంటుంది, ఈ రెండు రోజులు ఉంటుంది ఉంటుంది ఉంటుంది. కానీ ఇప్పుడు స్టేట్ వైడ్గా ఏంటంటే ఈ మోడీకి సంబంధించిన గ్రాఫు, గాలి, వేవ్ కొంత నడవడం, బీబీ పటేల్ కూడా కొంత కలిసి వచ్చే అంశం.
అవును అవును
కాబట్టి ఓవరాల్గా ఈజీగా గెలుస్తాడని మనం చెప్పలేం.
అవును అవును,
కాకపోతే ఇక్కడ తగ్గ ఫర్ ఉంటుంది. ఇది మన ఇది ఈయనైతే థర్డ్ ప్లేస్.
ఓకే.
రైట్
ఇదే అండి zaheerabad పరిస్థితి. రెండో అయితే బీజేపీ వర్సెస్ కాంగ్రెస్ ఉంది ఇక్కడ, రెండో స్థానంలో BRS ఉంది.
right
మీకు zaheerabad ప్రజలు ఎవరైనా ఉంటే Comment పెట్టండి.
right.